చెప్పండి అన్న, ఒకవైపు ఏమో తెలంగాణ తల్లి ఆల్రెడీ ఎంత వ్యతిరేక వచ్చినా జనాలు ఎంత తిట్టినా కానీ లాస్ట్కి అయితే విగ్రహం అయితే పెట్టడం జరిగింది. సో విగ్రహం కూడా మనం చూసుకున్నట్లయితే చేతిలో అయితే బతుకమ్మ లేదు, ఆభరణాలు లేవు. ఒకవైపు కాంగ్రెస్ వాళ్ళు అది సాధారణమైన మహిళ అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు, ఒకవైపు ఏమో బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులేమో అది తెలంగాణ తల్లి కాదు కాంగ్రెస్ తల్లి అని చెప్పేసి మరోవైపు అంటున్నారు. మీరేం చెప్తారు?
అది నిజమే కదా, కాంగ్రెస్ తల్లి ఆమె. తెలంగాణ తల్లి అంటే ఇక్కడ ఉన్న తెలంగాణ తల్లి ఇలా ఉంటుంది, కాంగ్రెస్ తల్లి కాబట్టి. నేను నిన్న రాత్రి పోతే ఆ రూట్లో పోయినప్పుడు ఆడ రూట్ ఒక ప్రోగ్రామ్ చేసారు. అక్కడ ఏమైనా అంటే డియో డియో ఏం పాటలు అవి వాడేది? అది సినిమా ఇండస్ట్రీయా మీటింగ్? అది ఒక రాజకీయ మీటింగ్ అంటే ఎలా ఉండాలంటే అది ప్రోటోకాల్ ఉండాలి. ప్రోటోకాల్ లేదు. అలా డిప్యూటీ స్పీ డిప్యూటీ సీఎం ఎందుకు వచ్చిండో అర్థం కాలేదు. వాళ్ళు డ్యాన్స్ ఆడుతారు. నిన్న పొంగ పొన్నం ప్రభాకర్ కూడా డ్యాన్స్ ఆడుతుండు. అదేనా మంత్రులు ఆడే డ్యాన్స్? ఒక్కటి కరెక్ట్ మా ప్రభుత్వం వచ్చినాక మంచి వాళ్ళు ఎట్లా తీసుకొని వెళ్ళి అలా తెలంగాణ కాంగ్రెస్ ఆఫీస్ ఎట్లుందో కాంగ్రెస్ ఆఫీస్లో కంపల్సరీ పెట్టడం జరుగుతుంది. భారీ ఎత్తుగా భారీ ఎత్తుగా ఆయన ఎంతమందిని తెచ్చుకున్నా మేము తెలంగాణ తల్లి ఈమెనే మా తెలంగాణ తల్లి. ఆయన లెక్క అంత తెలంగాణ తల్లి లెక్క లేదు, వాళ్ళ భార్య లెక్కనే ఉంది. క్లియర్గా వాళ్ళ భార్య లెక్కనే ఉంది, రేవంత్ రెడ్డి భార్య లెక్కనే. తెలంగాణ తల్లి అంటే కిరీటం ఉండాలి, బతుకమ్మ ఉండాలి, ఆమెకు నగలు ఉండాలి. ఏది నగలు లేవు. ఒక నగ వేస్తే అయిపోయిందా తెలంగాణ తల్లి అవుతుందా అని నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా.
అంటే నార్మల్గా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మీ ఇంట్లో మీ మదర్ మదర్ ఉంటుంది. అన్ని డేస్లో నార్మల్గా ఉండి ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మంచి శారీ, నగలు అవన్నీ పెట్టుకోవడం జరుగుతుంది. సో మీ మదర్ ఏ టైంలో ఉన్నప్పుడు మీకు నచ్చుతుంది ఎక్కువ?
ఎక్కువ అంటే ఎట్లా నచ్చుతుంది అంటే మమ్మీ కళ్ళగా ఉంటేనే నచ్చుతుంది. కళ లేనప్పుడు మమ్మీ ఎవరికైనా నచ్చుతుంది. నాకైతే మా మమ్మీ కళనేగా ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ తల్లి అన్నది మేము ఒక బ్రాండ్. కేసీఆర్ గారు ఒకటే చెప్పారు, కేటీఆర్ గారు ఒకటే. మేము అక్కడి నుండి అన్నీ తీపిచ్చేస్తాం. ఏది రా రాజీవ్ గాంధీది అన్నారు, రాజీవ్ గాంధీని పెట్టిన ఆ ప్లేస్లోనే మేము ప్లాన్ వేసుకున్నాం అక్కడ తెలంగాణ తల్లిని పెడదామని. ఆ తెలంగాణ తల్లిని తీసేసి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఎందుకు రేవంత్ రెడ్డి గారు మీకు ఏం తప్పు చేసి
అంటే తెలంగాణలో కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి అనడం జరిగింది. ఇది కూడా ఒకటి పాయింట్ అనుకోవచ్చా మనం?
కేసీఆర్ ఆనవాళ్ళు తీయనికి మంచి మంచోళ్ళే వెళ్ళిపోయారు. నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి, ఇంతమంది వెళ్ళిపోయారు. అవునా? కేసీఆర్ ఆనవాళ్ళు తీయలేడు, తీయడు కూడా. ఇప్పుడు ఏదో ఆడు మురిపం అది.
ఉమ్.
మా సార్ వన్ ఇయర్ వరకు టైం ఇచ్చిండు.
ఉమ్.
వన్ ఇయర్ తర్వాత ఆడికి సినిమా స్టార్ట్ అవుతుంది కదా.
ఉమ్.
ఇప్పుడేమున్నది సినిమా చూపెడతాము చూపెడతాము ఆ అసెంబ్లీలో చూపెడతాము.
ఎలాంటి సినిమా చూపెట్టబోతున్నారు? ఉమ్. ఉమ్.
అసెంబ్లీలో నిన్న రాకుండా నిన్న రానియకుండా చేసారు.
ఉమ్.
ఎందుకు భయమా?
ఉమ్.
రేవంత్ రెడ్డికి సూటిగా చెప్తున్నా, భయం కాబట్టే కదా.
ఉమ్.
నిన్న ఆడ చెప్ జనగణ మన నేషనల్ యాంథమ్ పాడుతుంటే చక్కగా ఇట్లనే వస్తుంది.
ఉమ్.
ఎందుకు అంత భయం?
ఉమ్.
నేను లైవ్లో చూస్తూనే ఉంటా.
ఉమ్.
నేను నిన్నటికెళ్ళి ఇప్పుడు వరకు టీ న్యూసే నా ఇంట్లో నేను చూసేది.
ఉమ్. ఓకే. ఉమ్.
All the channel T news, T V nine ఇవి ఎక్కువ చూస్తా.
ఉమ్. ఓకే.
ఇగో ఇట్లనే చూస్తాడు. ఎందుకు అంత భయం?
ఉమ్.
ఏమన్నా వచ్చి చేస్తారా?
ఉమ్.
నువ్వు చేసేది బ్యాగులు మోసి ఢిల్లీకి పంపించి ఏం చేస్తున్నా? నీ సీటు గురించే కదా చేసుకునేది అని నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని.
అంకుల్ మీరు చెప్పండి, తెలంగాణ తెలంగాణలో ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహం అయితే మార్చడం జరిగింది, ఒకవేళ దానిపైన ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడినా కానీ ఏమైనా పోస్టులు పెట్టినా కానీ చర్యలు తీసుకుంటామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. మరి
ఇప్పుడు సీఎం గారిని ఒకటే అడిగేది, ఇప్పుడు <clears throat> CM గారిని ఒకటే అడగడం జరిగేది, ప్రజలని భయపెడుతున్నారు మీరు, ప్రభుత్వాన్ని పాలించట్లేదు, ప్రజలను బంధిస్తున్నారు, సామాన్య ప్రజలను కూడా బంధిస్తున్నారు ఎక్కడికక్కడ.
కొంచెం గట్టి మాట. ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మీరు ఆర్డర్ వేయడం ఏంది, అది ప్ర కేసులు పెడతామనడం. కేసులు ఎందుకు పెడతారండి?
ఉమ్.
మాకు నచ్చింది నచ్చలేదని చెప్తాం. ప్రజాస్వామ్యం లేదా?
ఉమ్.
ప్రజాస్వామ్యం బతకట్లేదా?
ఉమ్.
మీ పాలన అంటే మీ మీరేమన్నా రాజులు అనుకుంటున్నారా?
ఉమ్.
మీ రాజుల పాలన కనబడుతుందా?
ఉమ్.
ఇది ఒక ప్రభుత్వము తీసుకున్న చర్యకు మీరు పెట్టిన విగ్రహం, దాంట్లో ఏమున్నదండి? తెలంగాణ తల్లి అంటే ఎలా ఉండాలి? మనం దేవతగా కొలుస్తున్నాము, ఆభరణాలు ఉండాల్సింది అమ్మవారికి.
ఉమ్. ఉమ్.
ఆభరణాలు లేనప్పుడు ఎందుకు మీరు కేసీఆర్ గారు పెట్టిరని చెప్పి మీరు కొత్తగా మీరు పెడుతున్నారు? మీ భార్య ముఖమే కనబడుతుంది అందులో. కా ఆ మూడు నెక్లెస్లు ఉంటాయి చూడండి, ఆమె వాళ్ళ కూతురు మ్యారేజ్కి వేసుకునే ఉంటాయి అవి నెక్లెస్లు కూడా.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
మీకు ఫోటోలు కూడా కావాలంటే మాకు ఆన్లైన్లో వాళ్ళు ఉన్నాయి, సోషల్ మీడియాలో కూడా చూడండి.
ఉమ్. ఓకే.
వాళ్ళు చేసేది వాళ్ళు ఇష్టారాజ్యం పరిపాలన చేస్తున్నారు కానీ ప్రజలకు ప పరిపాలన అందించట్లేదు.
ఉమ్.
ఎక్కడ చూడు అక్కడ నిర్బంధాలు
అంటే తెలంగాణలో కోటి మంది ఆడవాళ్ళని మేము కోటీశ్వర్లను చేస్తామని చెప్పేసి అనడం జరుగుతుంది. మళ్ళీ కోటీశ్వర్లను చేస్తాడా మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి?
చేస్తుండు కదమ్మా. వాళ్ళ భార్యను చేసిండు, వాళ్ళ కూతుర్ని చేసిండు, అల్లునికి కట్టబెట్టడానికి, వాళ్ళ అన్నదమ్ముల భార్యలకు, వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ చేస్తుండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ డిప్యూటీ సీఎం వాళ్ళ ఇంట్లోకి చేసుకుంటున్నాడు, పొన్నం ప్రభాకర్ వాళ్ళ ఇంట్లోకి చేసుకుంటున్నాడు, వాళ్ళ ఇంట్లో కోటీశ్వరులను చేసుకుంటున్నారు.
ఉమ్.
సామాన్య ప్రజలను కోటీశ్వరులు కాదు, బికారీలను చేస్తున్నారు.
ఉమ్.
ఒక పథకం అమలు చేయరు, మీరు ఏది చేయరు.
ఉమ్.
ఇచ్చిన మాట ఏదైనా ఎవరైనా అడిగితే వాళ్ళని తిడతారు, ఏమనంటే కేసులు పెడతారు, కొట్టడం కొట్టించడం ఇవే పని.
ఉమ్. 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 ఓకే.
ఎప్పటికప్పుడు నిర్బంధించడం, ఇండ్లల్లో ఉన్న వాళ్ళని ఎత్తుకపోవడం.
ఉమ్. ఉమ్.
మరి నేను ఆశా వర్కర్లను చూసారు, కోటి మందిని చేసేవారు. ఆశా వర్కర్ల హామీతోటగా గెలిచింది. ఆ రోజు ఏం చెప్పిన ఆశా వర్కర్లకు శాలరీలు పెంచుతాను, పర్మనెంట్ జాబులు చేస్తాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఎందుకమ్మా మరి నేను అరెస్ట్
ఎట్లా అనిపించింది అన్న? ఎందుకంటే మనకు సోషల్ మీడియాలో చాలా వరకు నిన్న వీడియోలు తెగ వైరల్ అయినాయి. ఏవైతే ఒక మహిళని బ్లౌజ్ పట్టుకొని గుంజడం, మళ్ళీ వెహికల్ పైన ఎక్కి మళ్ళీ తనను కొట్టడం, ఇవన్నీ చూస్తుంటే ఒక సాటి మనిషిగా మీకు ఎట్లా అనిపించింది?
నాకు చాలా బాధ అనిపించింది, నేను ఖండిస్తాను కూడా. ఎందుకంటే ఒక మహిళ, నాకు మా అమ్మ ఉంది, మా అక్క ఉంది, మా చెల్లి ఉంది.
ఉమ్.
మా అమ్మ మా అక్క చెల్లెని కూడా అట్లా చేస్తూ కొన్ని మీ ఇంట్లో కూడా ఉన్నారుగా అమ్మ అక్క చెల్లెళ్ళు, వాళ్ళని కూడా అలానే కొడతారా మీరు?
ఉమ్. ఉమ్.
కొడుతుంటే పక్కకున్న జెంట్స్ పోలీసులు ఎలా నవ్వుతున్నారో చూసారా మీరు సోషల్ మీడియాలో చూడండి.
ఉమ్.
ఒక ఎస్ఐఓ సిఐఓ అయినా ఆయన నవ్వుతున్నాడు కొడుతుంటే, లేడీస్ని కొడుతుంటే.
ఉమ్. ఉమ్.
అంటే వీళ్ళు ఇదేనా కోటి మంది
అంటే ఆల్రెడీ చెప్పినారు కదా తెలంగాణలో తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారని చెప్పేసి. మరి
నీకు కనబడ మరి సంతోషంగా ఉంటే నువ్వు అరెస్టులు ఎందుకు చేస్తున్నావమ్మా?
ఉమ్.
నీకు అవసరం ఏమొచ్చింది? ప్రతి జాగ్రత్తలు భయపడాల్సింది ఏముంది? నువ్వు పాలన కరెక్ట్గా ఉంటే నీకు అవసరం ఏమన్నా చెప్పి ఇవన్నీ నీకు నిర్బంధించాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
నువ్వు చక్కగా చేసినప్పుడు ప్రజలు నీకే పట్టం కట్టినప్పుడు నువ్వేం చేయాలో ప్రజలకు పాలన అందియాలి కానీ ప్రజలను నిర్బంధం చేయొద్దు.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు కోటి మందికి కోట్ల కోటీశ్వరులను చేస్తాను, మహిళలకి ఏదమ్మా నేను కొట్టడమా?
ఓకే. ఉమ్.
కోటి అంటే దెబ్బలు కొట్టడం, హైడ్రాతోటి ఇల్లులు గులగొట్టి రోడ్డు మీద పడేసినావు.
ఉమ్.
వాళ్ళు ఉన్న ఇల్లులు ఈ రోజుల్లో వాల్యూ లెక్క వేసుకుంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ అన్నీ చేయించుకొని ఒక ముప్పై నలభై లక్షల ఇల్లులు గుంజుకొని వాళ్ళని రోడ్డున పడేసి, నువ్వు అది కోటి మందిని చేయడం అంటే ఇదేనమ్మా?
ఉమ్. ఉమ్. ఉమ్.
కోటి మందిని కోటీశ్వరులను చేయడం అంటే ఇదేనా పద్ధతి?
ఉమ్.
అంటే రోడ్డు మీద పడేయడం కోటీశ్వరులను చేయడం అంటే నువ్వు బికారీ చేస్తున్నావు, వాళ్ళ ఇళ్ళల్లో అందరికీ పెట్టుకుంటున్నావు, మీ చుట్టాలకి చుట్టాల చుట్టాలందరికీ కూడా డబ్బులు సమా అది చేస్తున్నావు.
ఓకే. ఉమ్.
మరి ఎందుకు ఢిల్లీలో తీసుకుపోయి బ్యాగులు ఇస్తావు?
ఓకే.
నువ్వు బ్యాగ్ యాభై లక్షల బ్యాగుతో దొరికిన దొంగవే.
ఉమ్.
అయినా కానీ ప్రజలు కాంగ్రెస్ అనే ఒక అభిమానంతో కొంతమంది పట్టం కట్టారు.
ఉమ్.
ప్రజలు ఇచ్చిన తీర్పుకి నువ్వేం చేయాలి? కేసీఆర్ గారు ఆనవాళ్ళు చెరిపేస్తా, నేను కేసీఆర్ గారిని ఇది చేస్తా, కేసీఆర్ గారిని అది చేస్తా అంటే కేసీఆర్ అయినా కేసీఆర్ చేసిన అభివృద్ధి తెలియదా నీకు?
ఉమ్.
కళ్ళ ముంగట్లేదా?
ఉమ్.
పద్నాలుగేళ్ల కింద పదేళ్ళ కిందట ఎలా ఉంది తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చినాక ఎలా ఉంది?
ఉమ్.
మేము మేము చిన్నప్పటి నుంచి మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళని చూస్తున్నాం, తెలంగాణకు మాకు తెలియదా?
ఓకే.
నువ్వంటే ఎక్కడో ఉండొచ్చు, నువ్వు అందరినీ తొక్కుకుంటూ మోసం చేసుకుంటూ వచ్చినవాడివి.
ఉమ్.
నువ్వు ప్రతి దాంట్లో మోసాలు చేసిన మోసగాడివి నువ్వు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రజలను కూడా హామీ ఇచ్చి మోసం చేస్తున్నావు.